ప్రాపర్గా perfect pin to pin to pin to pin తీసే డైరెక్షన్కి అసలు ఛాన్స్ ఉండదా అసలు? అటు ఎవరే నేను మిమ్మల్ని కాదు, ఎనీబడి అసలు కష్టం.
అది మన బడ్జెట్ అనేది కష్టం అండి, కంట్రోల్లో ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్కొక్కసారి ఒక లొకేషన్ మనం ఒకటి అనుకుని పేపర్ మీద వేసుకుంటాం, వాడు ఇవ్వాలిగా, మనం లక్ష అనుకుంటాం మన బడ్జెట్.
ఓకే. ఆ, అదోకే అదోకే నేను అది సీన్సే, సీన్స్ కొన్ని అనవసరంగా తీసి తీసేయడాలా?
అదంటారా? అది ఎయిటీ పర్సెంట్ పాసిబుల్ అండి.
ఉమ్, ఉమ్,
మనకి నా సినిమాకి నేను తీసే రష్ మ్యాక్స్ రెండు గంటల నలభై నిమిషాలు ఉంటుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
రష్, ఫైనల్ రష్ అంటే ఎడిట్ చేస్తే తీసిన సినిమాని రెండు గంటల నలభై నిమిషాలు, అంతకంటే మించి ఉండదు.
ఓకే
సో నేను మహా అయితే ఇరవై నిమిషాలు ఎడిట్ చేస్తాను.
ఓకే ఓకే
సో కాబట్టి <clears throat> స్క్రిప్ట్లోనే మ్యాక్సిమం తక్కువ ఉంటుంది.
ఉమ్.
సో దాన్ని కొంచెం ఎంత తక్కువ చేసుకోవాలనేది చూసుకుంటాం. అంటే Two twenty two twenty five దాటి వెళ్ళను నేను ఎప్పుడు, టూ ట్వంటీ ఫైవ్ లేదా మనం ఒక బాహుబలి అంటే మాస్టర్ క్లాస్ తీస్తే ఒక రెండు యాభై మూడు గంటల వరకు.
okay. ఉమ్. <laughs>
కానీ నేను ఆ రెండు ఇరవై రెండు ఇరవై ఐదుకి
అదే. అండ్ ఇంకొకటి, మీరు ప్రతి సినిమాలో ఆర్టిస్ట్కి యాక్ట్ చేసి చూపిస్తారనేది నాకు తెలుసు బాగా. ఆ ప్రతి ఆర్టిస్ట్కి చెప్తారా మీరు? ఆ-
సో మ్యాక్సిమం కథ చేసేటప్పుడే ఆ క్యారెక్టర్ టైమింగ్ అనేది ఫిక్స్ అవుతానండి నేను.
ఉమ్,
అది లేడీ ఆర్టిస్ట్ అయినా ఎవరైనా మగ జెంట్స్ అయినా, సో వాళ్ళకి ఒక మేనరిజం are timing ఒకటి ఫిక్స్ అవుతాం.
ఉమ్, ఉమ్,
సో అది నేను బలంగా నమ్ముతా, సో అది అలా చేస్తే బాగా వర్క్ అవుద్ది అని.
ఉమ్,
సో అది కూడా నేను అవుట్ ఆఫ్ the వెళ్ళి నేను చేయను. ఆ body language, artist body language ఏంటి ఉంటుందో దానికి అటో ఇటో ఉంటుంది, plus one or minus one ఆ దీంట్లోనే ఉంటుంది.
um,
ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ టూలో రఘుబాబు గారిది సెటిల్గా ఉంటుంది, అంటే ఆయనది ప్లస్ ఫైవ్ అంటే మైనస్ మైనస్ టూ చేసాం,
ఉమ్. అవును. ఓకే.
Settle performance. So దానికి ఒక టైమింగ్ ఉంటుంది. వెంకీ ఏంటి వెంకీ అంతే, బ్లాంక్ ఫేస్తో బయలుదేరదాదా వెంకీ ఇలాగే ఉంటుంది.
<laughs>
సో అదొకటి గ్రాఫ్ అనుకుంటాం. ప్రగతి గారిది ప్లస్ త్రీ, ఆవిడ జనరల్గా చేసే దానికంటే ఒక మూడు చే ఎక్కువ చేపిద్దాం, ఏందయ్యా ఇలా ఉంటుంది మీటర్.
ఆ, ఆ, ఆ,
సో అవి తీసుకుంటాం కేర్. సో ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి
ఉమ్. కానీ ఇలా డైరెక్టర్ మొత్తం అందరికి ఆర్టిస్ట్కి యాక్ట్ చేసి చూపించడం వల్ల ఒక ప్రమాదం ఉంది కదా, మొత్తం సినిమా అంతా anil ravipudi కనబడతాడుగా.
లేదుగా. మీకు ఎఫ్ టూ చూసినప్పుడు అలా అనిపించిందా?
ఉమ్. అనిపించలేదు, బట్ అలాంటి ఉమ్, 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 ఉమ్.
ప్రమాదం ఉందంటే అందరూ ఒకలా చేస్తే ప్రమాదం ఉంటుంది, అందరూ డిఫరెంట్గా చేస్తే ప్రమాదం ఉండదుగా. నేను అదే అంటుంది, నేను ప్రగతి గారికి చేస్తే నేను ప్రగతి గారిదే ప్లస్ మైనస్ చేస్తున్నాను కానీ రఘుబాబు గారి తెచ్చి ప్రగతి గారికి నేను పెట్టట్లేదు.
ఓకే
రఘుబాబు గారిది చేస్తే రఘుబాబు గారిదే ప్లస్ మైనస్ ఉంటుంది తప్ప మళ్ళీ రఘుబాబు గారిది ఆలీ గారి టైమింగ్ నేను పెట్టను.
ఓకే
మీకు అందరి టైమింగ్ ఒకటే ఆర్టిస్ట్ చేస్తే మీరు అన్నట్టు అలా వస్తుంది. నేను ఎవరి టైమింగ్ వాళ్ళకే అడ్జస్ట్ చేస్తుంటా అంతే, వాళ్ళకి చూనే అడ్జస్ట్ చేస్తుంటా.
okay okay
జేపీ గారిది రాయాలంటే జేపీ గారి టైమింగ్కి వెళ్ళి రాస్తాం, జేపీ గారిది బ్రహ్మానందం టైమింగ్కి రాస్తే మిస్ ఫైర్.
ఉమ్. ఓకే
సో అలా వాళ్ళ టైమింగ్ ఏదో పట్టుకుని దానికే రాయాలి. మళ్ళీ నా టైమింగ్ అందరి మీద రుద్దినా ప్రమాదం.
okay
మీరు అన్నట్టు అందరూ ఒకలా కనపడతారు, అందరూ ఒకలా మాట్లాడతారు, అందరి డిక్షన్ ఒకలా ఉంటుంది.
ఉమ్. ఓకే
నేను నేనే ఒకటి ఫిక్స్ అయ్యి అందరికి ఒకటి ఫిక్స్ చేస్తాను. సో అది నేను అసలు ఎప్పుడు నేను ఏ మీరు ఏ సినిమా అన్నా చూసుకోండి, ఐదు నాలుగు సినిమాల్లో అది ఎక్కడ జరగదు.
ఓకే ఓకే
పర్టికులర్ క్యారెక్టర్కి పర్టికులర్ టైమింగ్ వాళ్ళ దానికి తగ్గట్టు సెట్ చేశాను.
ఓకే ఓకే నాకు ఇంతకుముందు మాట్లాడుతుంటే గుర్తొచ్చింది, మీ ఫస్ట్ సినిమా పటాస్ ఆ, పవన్ కళ్యాణ్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఆ సినిమా పవన్ కళ్యాణ్ గారు చేసి ఉంటే ఎలా ఉండేదని. <laughs>
చేసుంటే డెఫినెట్గా అదొక టై అదొక వేరే టైప్ ఆఫ్ సినిమా అయ్యి ఉండేది.
ఆ. ఉమ్. ఉమ్.
బట్ టు బీ ఫ్రాంక్ చేయలేదు కాబట్టి, సో నాకు అవకాశం ఇచ్చిన కళ్యాణ్ రామ్ గారికి ఆ సినిమా వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ.
ఉమ్. <laughs> ఉమ్.
ఎందుకంటే నా నా నేను ఎవరిని అంటే నా వెనక్కి తిరిగి చూసుకుంటే పటాస్ పటాస్ లేకపోతే ఈరోజు నేను సుప్రీం లేదు, రాజా the great లేదు, ఎఫ్ టూ లేదు.
ఉమ్. ఎస్. ఉమ్.
సో ప పటాస్ అప్పుడు కళ్యాణ్ రామ్ గారు ఉన్న సిచ్యువేషన్స్కి, ఆయన ఉన్న ఫైనాన్షియల్ కండిషన్స్కి నన్ను నమ్మి నాకు ఒక లైఫ్ ఇచ్చాడంటే, సో అది నేను లైఫ్ టైం ఆయనకి నేను రుణపడి ఉండాలి కళ్యాణ్ రామ్ గారికి.
ఉమ్.
సో అప్పుడు ఓం తర్వాత సినిమా అది.
అవును.
సో ఆ టైంలో వాళ్ళ సినిమా ప్రొడక్షన్ కూడా చేయాలా లేదా అని ఒక ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
కేవలం నాకు మాట ఇచ్చారు, నీ కథ నచ్చింది, నీ సినిమా ఎవరు తీయపోయినా నేను ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పారు కళ్యాణ్ రామ్ గారు.
ఉమ్.
సో మాట ఇచ్చాడు అని నమ్మి ఆ సినిమా తీశారు. సో నాకు అది అందుకే నాకు నేను ఎన్నిసార్లు వెనక్కి తిరిగి చూసుకున్న పటాస్ అనేది it's my address. So అది నేను వేరే ఎక్స్కేల్ ఆలోచించను. సో నాకు హిట్ ఛాన్స్ ఇచ్చింది కళ్యాణ్ రామ్ కాబట్టి I'm very happy. So అది ఆయనకు చేసినందుకు.
Yeah yeah and ఇంతకుముందు నెక్స్ట్ రేంజ్ స్టార్స్కి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు anil ravipudi అన్నదానికి ఇక్కడే ఇప్పుడు సపోజ్ పటాస్ చేశారు, డెఫినెట్గా ఎంతో కొంత ఎన్టీఆర్తో మీకు సాన్నిహిత్యం ఏర్పడి ఉంటుంది. అప్పుడే తెలిసి ఉండాలిగా anil ravipudi స్టఫ్ ఏంటన్నది, అక్కడే తెలిసి ఉండాలిగా ఒక స్టార్ అయిన ఎన్టీఆర్కి. అలా అలా ఎందుకు కుదరవు సినిమాలు, అక్కడ ఎందుకు ట్యూన్ అవ్వవు?
తారక్ గారు అప్పుడు వచ్చి కలిసి చాలాసార్లు మేము ఈవినింగ్ టైమ్స్లో కలిసేవాళ్ళం.
ఉమ్.
సో తారక్ గారు ఎప్పుడు పాయింట్ చెప్పమనేవారు నాకు వచ్చి.
ఉమ్. ఉమ్.
బేసిక్గా ఆ టైంకి ఆయన సినిమా ఏదో ప్యారలల్గా జరుగుతూ ఉంటాము అంటే కుదరలేదు టైం నాకు కూడా.
ఓకే, తర్వాత అయినా.
తర్వాత నేను రాజా the great టైంలో నేను తారక్ గారిని కలిశాను, ఆయనకు ఒక పాయింట్ చెప్పాను, కథ చెప్పాను.
ఉమ్. ఉమ్.
అప్పుడు జైలవ కుష బాబీ జరిగింది పక్కన.
ఆ. ఉమ్.
సో నేను వెళ్ళి ఒక అంటే ఆ బిలీఫ్ ఉండబట్టేగా వాళ్ళు వచ్చి ఒక గంట కథ వినాల్సిన ఇది ఉండేది కాదు కదా.
ఓకే.
తారక్ గారు పిలిచి కథ విన్నారు, తనకు ఒక పాయింట్ అది ఒక ఒక రేంజ్కి నచ్చింది.
ఓకే.
నేను అప్పుడు ఏమన్నారంటే ఆయన నాకు ఒక one and half hour narration అడిగారు. బట్ నాకు టైం లేదు, అప్పుడు ఎడ్జ్లో ఉన్నాం, టైం లేక నేను మనం ఏంటంటే పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఏదో వన్ డేస్ చెప్పి ఆయనకి అది నచ్చక ఎందుకు ఉన్న ఇంప్రెషన్ పోగొట్టుకోవడం అని చెప్పి సార్ కొంచెం టైం పట్టుద్దండి అన్న దాంట్లో అప్పుడు బాబీ దగ్గర పాయింట్ జైలవ కుష పాయింట్ నచ్చేసి అది ఎక్కించేశారు.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అక్కడ నేను మిస్ అయ్యాను. సో ఇన్ ఫ్యూచర్ మేబీ ఇంకేదైనా మంచి కథలు ఆయనకు చెప్తే ఛాన్స్ ఉంటుందేమో.
ఓకే. ఓకే. మీ డ్రీమ్ హీరో ఎవరు? మీ అంటే ఏ-
అంటే ఎవరితో పని చేయాలనా?
ఉమ్, ఉమ్.
నాకు స్వార్థం ఎక్కువ అండి, అందరితో చేయాలని ఉంది.
ఉమ్. అందరితో చేయాలని. <laughs> ఉమ్.
మహేష్ బాబు గారితో చేయాలనుంది, ఎన్టీఆర్ గారితో చేయాలనుంది, చరణ్ గారితో చేయాలనుంది, బన్నీ గారితో చేయాలనుంది.
ఇది రెగ్యులర్ రెగ్యులర్ ఆన్సర్ ఇది.
అదే అంటుంది, ఇది రెగ్యులర్ అయినా యూనివర్సల్ అయినా కాంప్లికేషన్ లేని ఆన్సర్ అయినా నాకు చాలా ఇష్టమైన ఆన్సర్ ఇది.
<laughs>
అవునా కదా? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక బో మన ఒక బఫెట్కి వెళ్ళామండి.
ఆ. ఆ.
బఫెట్కి వెళ్తే ఒక మంచి మంచి ఐటమ్స్ అన్ని పెట్టుకుని తింటాం ప్రశాంతంగా, మన కడుపు నిండే వరకు తింటాం. నా కడుపు నిండే వరకు నాకు సినిమా చేయాలని ఉంది, నాకు ఇంకేం వద్దు, నాకు ఒక బాదుషా ఒకటి చాలు, నేను ఆగను కదా.
ఓకే.
సో నాకు అందరు హీరోలతో పని చేయాలి, అందరు హీరోలతో సినిమా చేయాలి. సో నాకు చాలా ఒక ఒక ఐదారేళ్ళు
ఉమ్.
పోనీ డ్రీమ్ పోనీ డ్రీమ్ సినిమా ఏంటి కథపరంగా?
చూస్తున్నాను. కథపరంగా అంటే నాకు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి ఒక ఫిక్షన్ చేయాలని ఉంది. సో అదొక కోరిక ఉంది. ఇంకోటి మైథలాజికల్ చేయాలని ఉంది.
ఓకే
మైథలాజికల్ ఇది రామాయణ or Mahabharat, whatever it is, దాంట్లో ఏదో ఒకటి చేయాలని ఉంది.
okay
బట్ ఇప్పుడు చేయలేము, మేబీ నాకు ఆ స్థాయి వచ్చిన రోజు చేస్తాను, బట్ ఖచ్చితంగా చేస్తాను.
okay ఓకే ఓకే అండ్ మీ ఫ్యామిలీ విషయానికి వస్తే మళ్ళీ నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్గా చేశారు కదా, అంటే అదే ఒక ఒక గొప్ప కిక్ నాకు తెలిసి. అంటే ఒక చిన్న స్థాయి, చిన్న స్థాయి కాదు, ఒక సాధారణ స్థాయి ఫ్యామిలీ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ అయిన కొడుకు, అది అదే పెద్ద కిక్ ఇచ్చే విషయం. అంటే ఇప్పుడు ఇప్పుడు నాన్నగారు ఏంటి రిటైర్ అయ్యారా?
రిటైర్డ్ అయిపోయారు.
అయిపోయారు. ఓకే ఓకే ఎలా ఉంది ఆయన ఇది, ఆయన కిక్ ఎలా ఉంది?
ఆయన కిక్కు మాటల్లో చెప్పలేను నేను.
ఉమ్, ఉమ్,
పొద్దున్నే పేపర్లో న్యూస్ ఉంటే ఆ న్యూస్ తీసుకొని పేపర్ జాపెట్టుకోవటం, సినిమా రిలీజ్ అవుతుంటే ఒక ఫ్లెక్సీ వేసి ఊర్లో నడి నడి బొడ్డులో ఫ్లెక్సీ వేసుకోవటం, సినిమా రిలీజ్కి నాలుగు రోజుల ముందు హడావిడి చేసి మొత్తంతో వెళ్ళి సినిమా అంత హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చి పది మందికి చెప్తూ దాన్ని ఎంజాయ్ చేయటం.
ఉమ్, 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 ఉమ్,
సో ఎవ్రీ మినిట్ టీవీలో వచ్చేదాన్ని యూట్యూబ్ ఆన్ చేసుకుంటాడు ఇంట్లో. ఇప్పుడు ఏముంది, ఫోన్కి డైరెక్ట్గా టీవీ కనెక్ట్ చేసుకుంటాడు, యూట్యూబ్ పెట్టుకొని ఇదిగో మీరు చేసే ఇంటర్వ్యూ లేకపోతే ఇంకోరు చేసే ఇంటర్వ్యూస్ పెట్టుకొని చూస్తూ కూర్చుంటాడు.
ఉమ్, ఉమ్.
సో మా అబ్బాయి ఆ కిక్లో ఉన్నారు.
<laughs> ఓకే ఓకే
అండ్ ఆ కిక్ వాళ్ళకి రావటం కూడా ఒక పదేళ్ళు పట్టింది అది రావటానికి. రెండు వేల ఐదులో నేను ఇంజనీరింగ్ అయిపోయి, రెండు వేల నాలుగు ఇంజనీరింగ్ అయిపోయాక రెండు వేల ఐదుకి నేను స్టార్ట్ అయింది నా film career.
ఉమ్,
Almost ten years నా ఫస్ట్ సినిమా రిలీజ్కి.
ఓకే.
ఈ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, చాలా ఇబ్బందులు పడ్డాము. మోర్ దాన్ పేరెంట్స్ని బయటికి వెళ్తూ ఉంటారు వాళ్ళు, పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు, ఫంక్షన్లకు వెళ్తుంటారు. ఈ ప్రాసెస్లో వాళ్ళు చాలా ఇన్సల్ట్స్ ఫీల్ అయ్యారు. అబ్బాయి ఏం చేస్తుంటాడంటే, ఏం చేస్తున్నాడంటే టక్కున ఏం చెప్తారు, అమెరికాలో ఉన్నాడు లేకపోతే జాబ్ చేస్తున్నాడంటే ధైర్యంగా చెప్పగలరు.
ఉమ్, ఉమ్,
సినిమాల్లో ఉన్నారు అనగానే అది ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, వాళ్ళ లైఫ్లో ఒక పదేళ్ళు బయట మా అబ్బాయి ఇది, మా అబ్బాయి ఇది అని చెప్పుకోలేని ఒక చాలా ఇది చేశారు, ఫేస్ చేశారు.
ఉమ్,
నేను ఎప్పుడు చెప్తున్నవన్నీ, ఒక రోజు వస్తుంది, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. నన్ను ఎంతో నమ్మారు, నా నమ్మకానికి వాళ్ళ ఓర్పు ఉంటారంటారు కదా, అది బాగా హెల్ప్ అయింది.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు రెండు వేల పదిహేను జనవరి ఇరవై మూడు నా లైఫ్ మారిన రోజు, పటాస్ రిలీజ్ అయిన రోజు.
ఓకే.
అక్కడి నుంచి ఎవ్రీథింగ్ షట్, అన్నీ క్లోజ్ అయిపోయినాయి.
ఉమ్. మీరు ఎంతమంది బ్రదర్స్, సిస్టర్స్?
నాకు అక్క ఉందండి, సిస్టర్.
ఓకే, చెప్పారు చాలాసార్లు. ఓకే. అండ్ నాన్నతో ఎప్పుడన్నా బస్సులో ప్రయాణం చేశారా? ఆయన డ్రైవ్ చేస్తుంటే మీరు పక్కన కూర్చొని ఎప్పుడన్నా పెయిన్ ఫీల్ అయ్యారా?
చాలాసార్లు చాలాసార్లు అంటే బస్ డ్రైవింగ్ అనేది చాలా కష్టమైన జాబ్ ఫిజికల్గా.
ఉమ్,
అంటే ఒక మార్నింగ్ ఎయిట్ మొదలైతే ఈవినింగ్ సెవెన్ ఎయిట్ వరకు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అందుట్లో మా నాన్నగారు తిరిగే రూట్ ఏంటంటే విలేజెస్ మీదకి వెళ్తూ ఉంటారు. రోడ్స్ ప్రాపర్గా ఉండవు.
హ్మ్.
మనకి హైవే అనుకోండి కొడితే మనకి జర్నీ తెలియదు, జప్పున వెళ్ళిపోతాం.
అవును.
మా నాన్నగారు తిరిగే రోడ్డు విలేజెస్ మీద అవడంతో దాదాపు ఒక పది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఆ రోడ్స్ మీద, గతుకుల రోడ్స్ మీద గేర్లు మారుస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అది చాలా టఫ్ జాబ్.
అవును.
అది వింటర్ ఓకే, మీకు ఎండాకాలం వస్తే మీకు ఆర్టీసీ బస్సు ఊహించుకోండి, అది ఇంజన్ పక్కన డ్రైవింగ్ సీట్ ఊహించుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనకి మనకి లైఫ్ ఇవ్వడానికి వాళ్ళు పడే కష్టం ఎంత ఉంటుందో అనేది. అలాంటి గుర్తుంది కాబట్టే నేను ఇంకా ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నానేమో అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారి కష్టం నేను చూశాను కాబట్టి, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి.
హ్మ్. యాహ్! యాహ్!
ఎటువంటి యావిగేషన్స్, మీరు అన్నట్టు గాసిప్స్ గీసిప్స్ మనకి this is the what I'm trying to say.
హ్మ్.
నా నేను చెప్పాలనుకున్న బ్యాక్గ్రౌండ్ ఎగ్జాంపుల్ ఇది. సో ఆ కష్టం విలువ తెలుసు నాకు. సో వేషాలు వేస్తే ఇక్కడ మనం ఎక్కువ కాలం ముందుకెళ్ళాలి.
యాహ్!